Hi friends అందరికీ. ఈ వీడియోలో మన గార్డెన్లో అన్నీ ఉన్నట్టే ఒక ఫిష్ aquarium ఉండే ఒక రూమ్ అయితే ఉంది. ఇందులో కోయి ఫిష్లు ఉంటాయి, చూడండి చూపిస్తాను. మన కిచెన్ ఎదురుగుండానే ఉంటది ఇదంతా. దీన్ని మేమైతే గాయ గ్రీన్ హౌస్ అని అంటాం. ఇదే ఫస్ట్ ఉంటే ఎంట్రన్స్ అనమాట. ఇది కూర్చోవటానికి ఒకటి, ఉయ్యాల ఒకటి కూర్చుంటాం అనమాట. నైట్ టైం అన్నా అలా సరదాగా కూర్చుని ఇక్కడ గేమ్స్ కూడా ఆడుకుంటాం ఒక్కొక్కసారి. ఇది ఎంట్రన్స్ అనమాట. స్ట్రైట్గా ఇది aquarium ఇక్కడ నుంచి చివరి దాకా ఉంటది, చూపిస్తాను చూడండి. అలాగే దీనికి రైట్ సైడ్లో వీటికి సంబంధించిన ఫిల్టర్స్, అలాగే వాటర్ సప్లై అవ్వడానికి పైప్ లైన్లు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అవి వచ్చేసి ఫిల్టర్లు అనమాట. అందులో నుంచి వాటర్ అయితే వస్తుంది కదా, అది సీదాగా ఈ రూమ్ అంతా మొత్తం ఆ ఫ్యాన్ల ద్వారా ఇలాగ చల్లగా అయితే ఉంటుంది అనమాట. ఈ ఏరియా మొత్తం చల్లగా అయితే అవుతుంది వాటి వల్ల అయితే. అవి ఈ పక్కనున్న పైప్ లైన్ అయితే వాల్ ఉంటుంది అనమాట. అక్కడ చూపిస్తాను చూడండి. చూడండి ఈ వాల్ ఉంది కదా, ఈ వాల్ని ఇలా స్ట్రైట్గా పెడితే వాటర్ అయితే ఫ్లో అవుతూ వెళ్తాయి అనమాట. దీని నుంచి కిందకైతే వస్తుంది. బయట నుంచి గాలి లోపలికి తంతుంది కదా, ఆ గాలి అంతా కూల్గా అవ్వి లోపలికైతే వస్తుంది అనమాట. మీకు ఆల్రెడీ అంజీర్ రూమ్లోని ఫిల్టర్లు చూపించాను కదా, ఆ ఫిల్టర్లు సేమ్ యాస్టీజ్ అవి ఎలా వస్తాయో ఇవి కూడా అలాగే వస్తాయి. అలాగే వీటి పక్కనే చిన్న రూమ్ ఉంటుంది. అంటే ఇందులో వీటికి కావాల్సిన సామాన్లు అయితే పెడతాం, చూపిస్తాను చూడండి. ఇందులో అయితే మనం మొక్కలు వేస్తాం కదా, విత్తనాలు వేస్తున్నాం అవన్నమాట. ఇవి బకెట్లు, చిన్న చిన్న బకెట్లు ఉంటాయి. కేజు ఇక్కడ లోపల ఒక ఫిల్టర్ ఉంటుంది, సెన్సర్లు, ఎయిర్ సెన్సర్లు, అలాగే అవి టెంపరేచర్ కొలిచేవి అనమాట. ఇవన్నీ ఇవన్నీ ఫిల్టర్ చేసేవే. వాటర్ సప్లై మాత్రం ఇందులో ఏ మాత్రం లోటు ఉండదు అనమాట. ప్రతిదీ అయితే ఏ ఇబ్బంది కలగకుండా మొత్తం అయితే చేయించాడు. ఇది చూస్తే చాలా డబ్బు అయితే అవుతుంది వీటికైతే, మీరే చూడండి. అలాగే ఈ కేజీలు ఉన్నాయి కదా, ఈ కేజీలు అయితే మేము ఎందుకు యూజ్ చేస్తామంటే, ఒక్కొక్కసారి పక్షులు ఉంటాయి కదా, పక్షుల్ని వేరే చోటకి మార్చాలంటే ఇవైతే యూజ్ చేస్తాం అనమాట. పారిపోకుండా ఉండడానికి ఇవి ఇందులో పెట్టి లాక్ వేసేసి మళ్ళీ అక్కడికి వెళ్ళాక తీసి పెట్టేస్తాం అనమాట. అందుకని యూజ్ చేస్తాం ఇవి.
ఇవైతే ఇప్పుడైతే యూజ్ చేయడం మానేశారు. నేను వచ్చాక ఒకసారి అయితే యూజ్ చేశారు, మళ్ళీ ఇంకెప్పుడు తీయలేదు బయటికి, అందుకని బూజు కట్టేసి ఉన్నాయి. అలాగే ఈ aquariumకి లెఫ్ట్ సైడ్ అయితే చూపించాను, ఇప్పుడు రైట్ సైడ్ అయితే చూద్దాం. రైట్ సైడ్ అయితే కొన్ని మొక్కలు అయితే పెట్టామన్నమాట. ఈ మొక్కలు ఏవి కాదు, మన అంజీరు మొక్కలే అనమాట. అంటే ఇక్కడ కొద్దిగా నీడగా ఉంటుంది కాబట్టి ప్లేస్ కూడా బాగుంటుందని ఇక్కడ కొన్ని పెడతాం అనమాట. ఇలాగా ఇంకోండి, అవి వచ్చేసి అంజీరు మొక్కలు మొత్తం అన్నీ. అలాగే ఈ మొక్కని ఏమంటారో తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇది మా బాబా అయితే ఒక నలభై వేలు పైనే పెట్టి కొన్నాడంట. అలాగే ఇటు సైడ్ మొక్కలు ఇది చూడండి, ఇటు చూడడానికి ఎలా ఉన్నాయో, ములక్కాడలాగా ఉన్నాయి అచ్చునే ఇవన్నీ. ఇప్పుడైతే మనం aquarium దగ్గరికి వెళ్తున్నాం, చూపిస్తాను చూడండి మొత్తం aquarium మొత్తం. స్కిప్ అయితే చేయకండి, అసలు మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇదే ఎంట్రన్స్ అనమాట. పైపు ఫిల్టర్స్ లోపల కనపడవు, అంత అలా కనపడవు, మీకు పైన చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి అటు వరకు ఉంటది. లోతు అయితే ఎంతో ఉండదు, చాలా తక్కువే లోతు ఉంటది. అంగోని చేపలు, కోయి ఫిష్ అంటారు కదా, ఇది కూడా లోతు ఎంతో ఉండదు. ఇందులో ఒకటే ఉంది చేప. ఈ ఆ ఆరెంజ్ కలర్ చేప అయితే చాలా పెద్దగా ఉంది. ఇందులో రెండే రెండు చేపలు ఉన్నాయి. ఇంకంటే అది ఒకటి, ఇంకోటి ఆ మూల ఉంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట గ్లాసు. అవి పిల్లలు అనమాట, పిల్లలు. ఇందులో పిల్లలు అవి ఇవన్నీ ఉంటాయి. ఇలా దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. మనుషులు వస్తే దగ్గరికి మేత వేస్తారు కదా, అంటే అలవాట్లో అలా వచ్చేస్తాయి అనమాట మొత్తం. నీ కోయి ఫిష్ అని అంటాము. వీటి ఓన్లీ బ్లాక్ కలరు, ఆరెంజ్, అలాగే వైట్, ఈ మూడు కలర్సే ఉంటాయి ఇందులో. ఇంకా మిగతా ఏ కలర్స్ ఉండవు అనమాట.
ఇటు సైడ్ నుంచి అయితే బాగా కనిపించవు, చూపిస్తాను చూడండి, మంచిగా ఉంటది. ఇటు సైడ్ నుంచి ఫిల్టర్లు ఉన్నాయి కదా, ఫిల్టర్లు ఇటు సైడ్ నుంచే చాలా బాగా కనిపిస్తాయి చేపలు కూడా చూడండి. ఈ చేపలకి ఇక్కడ మౌత్ కాడ చూడండి మీసాల్లాగా ఉంటాయి చూడండి, అవి అవే స్పెషల్ అనమాట. చాలా బాగుంటాయి వీటికి, ప్రతి దానికి అలాగే ఉంటాయి మీసాలు. aquarium పెట్టి పద్దెనిమిది సంవత్సరాలు అయితే అవుతుందంట. అప్పటి నుంచి చేపలు అలాగే ఉన్నాయి. నేను కూడా వచ్చిన కాడి నుంచి ఇలాగే ఉన్నాయి అనమాట. ఈ అద్దాలు ఉన్నాయి కదా, ఈ అద్దాలు మొత్తం అన్ని ఒకసారి అయితే క్లీన్ చేస్తాం అనమాట. వారానికి ఒక రోజు చొప్పున మొత్తం క్లీన్గా అయితే ఉంచుతాము ఇదంతా నీట్గా. మా బాబా అయితే ఒక్కొక్కసారి వస్తాడనమాట ఇక్కడికి చూడడానికి ఇవన్నీ. White fish white. అలాగే ఈ రూమ్ అంతా ఉంది కదా, ఈ రూమ్ అంతటికి పైన ఎండ తగలకుండా కప్ట అయితే కడతాం. మామూలుగా ఎండాకాలంలోనే కడతాం అనమాట. చలికాలం అయిపోతుంది, ఎండాకాలం వస్తుంది అన్నప్పుడు అలా కపడ అయితే కడతాం. ఇప్పుడు చలికాలం అయితే మొదలవుతుంది కదా, మామూలుగా తీసేస్తే తీసేస్తాం, లేదంటే అలాగే ఉంచుతాం. ఎందుకంటే వీటికి ఎండ అయితే పడకూడదు ఎక్కువ, అందుకని చల్లగా ఉండటానికి అయితే కపడ కూడా కట్టేసాము మొత్తం. చూడండి మొత్తం చాలా నీడగా అయితే ఉంటది. అలాగే ఇందులో పెద్ద చేప అదే అనమాట, చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. అదిగోండి చాలా పెద్దది. aquarium చుట్టూరు మొక్కలు ఉంటాయని చెప్పాను కదా, ఈ మొక్కల్లో ఏ మొక్క అన్నా చనిపోయిందంటే మళ్ళీ దాని దగ్గర ఇలాగా చనిపోయిన మొక్క ఉంటది కదా, దాన్ని తీసేసి వేరే మొక్క అయితే వేసేస్తాం ఎమ్మటనే మళ్ళీని. వీటిని మేమైతే బాదంకాయ చెట్లు అంటాం. ఇంకోండి ఇవే అంజీరా ఫ్రూట్స్ అనమాట. ప్రతి దానికి ఇలాగా పేరు రాసి ఉంటుందన్నమాట. అంటే ఏ మొక్క ఏ ఫ్రూట్ ఎలాంటిది అన్నదే పేరు రాసి ఉంటాయి అనమాట. ఇంకోండి చూడండి, ప్రతి దానికి ప్రతి బకెట్కి ఉంటది అనమాట. ఒక్కోటి కళాలు కట్టింది కూడా ఉంటది ఇలాగా. ఈ కళాలు కడతాం ఏంటన్నది ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు, మీకు చూపిస్తాను, మీకు ఐడియా అయితే వస్తది. ఈ జాగా రాత్రి మోడల్ చూడడానికి అయితే మా బాబా వచ్చినప్పుడు లైట్లు అయితే వేస్తాం. చుట్టూరు ఉంటాయి లైట్లు. అదొకటి ఇదొకటి, అటు సైడ్ కూడా ఉంటాయి.
ఇవి పైపులు అనమాట. ఇక్కడ వాటర్ ఇలాగ పైపులు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి గన్ను, దీనికి నిప్పు అయితే ఉంటది వాటర్ పెట్టుకోవడానికి, వీటికి అయితే వాటర్ పెట్టుకోవడానికి అనమాట. ఇది స్విచ్, ఇది లాక్ అనమాట. ఇది ఎలాగ ఉండిపోద్ది, ఇలా నొక్కి ఇలా ఉంచుకొని ఉండిపోద్ది అనమాట. అలాగా ఇది స్పీడ్ అనమాట. ఇలాగైతే స్లో అవుతుంది, ఇలా స్పీడ్ అనమాట. ఇందులోనే రకాలు ఉంటాయి. ఇది ఒక రకం, ఇదిగోండి ఇది ఒక రకం. ఇది వచ్చేసి గన్ అనమాట. ఇది చాలా స్పీడ్గా అయితే తంతుంది. ఇది ప్రెషర్ పైపులకి వాడతాం. ప్రెషర్ పైపులు ఉంటాయి కదా, బాగా ఫోర్స్గా వచ్చేవి, వాటికి అయితే యూజ్ చేస్తాం. ఫ్యాన్లో ఇవి ఖర్జూర మొక్కలు అనమాట. చాలా కాస్ట్లీ ఇవి. వీటి పక్కనే బొబ్బాయి చెట్లు, అలాగే అన్ని చెట్లు ఉంటాయి ఇక్కడ. అంటే నీడగా ఉండవలసినవి కావాలన్నమాట ఇక్కడ అయితే. ఇవి విండోస్ అనమాట బయటికి వెళ్ళడానికి. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ మన ఖర్జూర చెట్లు అయితే ఉంటాయి. అది ఒంట్లు ఉండేది చూపించాను కదా. మొత్తం ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంటది. వల అనమాట. అంటే చేపలు నార్మల్గా ఎప్పుడన్నా ఏదన్నా అవుతే తీయడానికి అయితే ఇది. ఇక్కడ కూర్చోవటానికి ఇది చెక్కతో చేయించింది అనమాట. చెట్టు చెక్కతోనే పోల్స్ చాలా గట్టిగా అయితే ఉంటది. కలర్ పెయింట్ వేసేసారు. అంటే ఎవరు యూజ్ చేయడం లేదు. యూజ్ చేయడం లేదు వల్ల ఇలాగా వదిలేసాం అనమాట, పాడైపోతుంది. అలాగే ఇది ఒక ఫిల్టర్ అనమాట. ఫిల్టర్ అది లోపల చూసారు కదా వీడియో అయితే. ఇక్కడైతే ఇవన్నీ ఇదే కాదు, ఇంకా చాలా aquariums ఉంటాయి. అలాగే వీడియో మీకు ఎలా కనిపించిందో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.